నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గ గుర్రంపోడు మండలం కంచర్ల కృష్ణారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరిన మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గ గుర్రంపోడు మండల కంచర్ల కృష్ణారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరిన మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మరియు ఎమ్మెల్సీ ఎంసీ కోమటిరెడ్డి. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గుర్రంపోడు మండల కేంద్రంలో నిర్వహించిన రోడ్ షో కార్యక్రమంలో పాల్గొన్న జగదీష్ రెడ్డి మరియు ఎమ్మెల్సీ ఎంసీ కోమటిరెడ్డి ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ నాగార్జున సాగర్ నియోజకవర్గ పరిధిలోని గుర్రంపోడు మండలాన్ని సస్యశ్యామలం చేసుకోవడానికి బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డిని తప్పకుండా గెలిపించాలని ప్రజలను తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు రవీందర్ కుమార్, నోముల భగత్ కుమార్, గుర్రంపోడు మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదేవిధంగా మీరు నన్ను పార్లమెంటు పంపించినట్టయితే ఈ దేశ పార్లమెంటు మీ ఇటు రైతు కూలీలకు ఉపయోగం, రైతులకు ఉపయోగం, ప్రభుత్వానికి కూడా మంచి పని చేసినట్టు అవుతుంది కనుక దాని కొరకు పోరాటం చేస్తానని చెప్పి నేను మాటిస్తున్నాను. అదేవిధంగా బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం నదులల్లా కృష్ణా నది కానీ గోదావరి నది కానీ మన వాటా ఎంతో తేల్చి వాటా ప్రకారం నీళ్లు డ్రా చేసేదానికి నేను పోరాటం చేస్తానని మాటిస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రాంతంలో పూర్తిగా పేద ప్రజలే ఉంటారు కనుక ప్రతి మండలానికి కార్పొరేట్ విద్యా కార్పొరేట్ విద్యాలయాలు, అదేవిధంగా కార్పొరేట్ వైద్యశాలలు ఉండే విధంగా పోరాటం చేస్తానని చెప్పి మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రాంతానికి రైలు మార్గం రావడానికి నేను పూర్తిగా మాటిస్తున్నాను. రైలు మార్గం రానికే పూర్తిగా మాటిస్తున్నాను. అదేవిధంగా ఈ తెలంగాణలో కేసీఆర్ వస్తే ఏమైందో తెలిసి కనుక ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. తెలుగు కేసీఆర్ గారు వచ్చినట్టయితే రైతులకు, గ్రామాలకు, చెరువులకు నీళ్లు వస్తాయి. కాంగ్రెస్ వస్తే రైతుల కన్నీళ్లకు కళ్ళల్లో కన్నీళ్ళు వస్తాయి. ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఒక్కసారి ఓటేస్తే ఒక్కసారి ఓటేస్తే ఈ నాలుగు నెలల్లో మీకేమైందో పూర్తిగా తెలుసు. రైతు బంధు రాలే, పెట్టుబడి రైతు బంధు రాలేదు, రుణమాఫీ కాలేదు, మీకు పంట పంటకు గిట్టుబాటు ధర జరగలేదు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.